హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు. అలాగే మేరా భారత్ మహాన్, మన మనందరం కూడా ఇలాగ స్వేచ్ఛగా ఇంట్లో కూర్చుని, ఏసీ గదుల్లో కూర్చుని కబుర్లు ఆడుకుని ప్రశాంతంగా బతుకుతున్నామంటే ఎందరో మాతృమూర్తుల త్యాగఫలం అండి. వీర జవాన్లు జవాన్లు మన అందరి కోసం వాళ్ళు అక్కడ పహారా కాస్తుంటే వాళ్ళని కని మన దేశానికి ఇచ్చిన ఆ మాతృమూర్తులందరికీ కూడా మాతృదినోత్సవ శుభాకాంక్షలు. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. ఏ తల్లి నిను కన్నదో, ఏ తల్లి నిను కన్నదో, ఆ తల్లినే కన్న భూమి గొప్పదిరా, జన్మభూమి గొప్పదిరా. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. మరొక్కసారి మాతృమూర్తులందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈ మాతృమూర్తులందరినీ కన్న మన జన్మభూమికి మాతృదినోత్సవ శుభాకాంక్షలు. ఎంత అర్థం ఉందో చూశారు కదా ఆ పాటలో. జన్మనిచ్చిన తల్లి కన్నా ఆ తల్లిని కన్నా జన్మభూమి గొప్పదిరా అని చెప్పేసి ఈ జన్మభూమి కోసం మనందరం కూడా ఎప్పుడూ పాటుపడుతూనే ఉండాలి. ఈ జన్ ఇక్కడ పుట్టి, ఇక్కడ తిని, ఇక్కడ పెరిగి, ఇక్కడ ఉంటూ ఇక్కడ విమర్శించడం అనేది చాలా తప్పండి. ఎవరైనా కానీ, అది ఎవరైనా కానీ మీకు అర్థమయ్యే ఉంటుంది. సోషల్ మీడియాలో వీడియోస్ చూసే వాళ్ళకైతే జన్మభూమిని అవమానిస్తే మన కన్న తల్లిని మనం అవమానించుకున్నట్టే, చాలా పొరపాటు అన్నమాట. ముందు మనం, తర్వాత జనం, తర్వాత మన దేశం. దేశం బాగుంటేనే పట్టణాలు బాగుంటాయి, పట్టణాలు బాగుంటేనే ఊళ్ళు బాగుంటాయి, ఊళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం, అందరం బాగుంటాం అన్నమాట. ఎప్పుడు కూడా దేశానికి మనం విధేయులమై ఉండాలి తప్ప విమర్శించే విధంగా మాత్రం ఎప్పుడూ ఉండకూడదు. అది కూడా ఒక రకమైన దేశద్రోహమే అంటాను నేనైతే. ఇకపోతే ఈరోజు మదర్స్ డే కాబట్టి అమ్మ గురించి ముందు అమ్మలాంటి దేశం గురించి మాట్లాడుకున్నాం, మన మాతృదేశం, మాతృభూమి, మన భరతమాత గురించి. అలాగే ఇకపోతే మన అమ్మ విషయానికి వస్తే నిజంగా నేను చెప్తాను, అమ్మ ఉన్నవాళ్ళు అదృష్టవంతులు.
అని. మీరేమంటారు? నిజమంటారా కాదంటారా? నూటికి నూరు పాళ్ళు నిజమండి. అమ్మ ఉన్నవాళ్ళు అదృష్టవంతులు. అమ్మ ఉంటేనే మన ఆటలు సాగుతాయి. అమ్మ ఉంటేనే మన గారాబం సాగుతుంది. అమ్మ ఉంటేనే మనకి ఎలాంటి కష్టం వచ్చినా సరే ఇలాగ దూది పింజిలాగా తీసి పక్కన పడేస్తుంది. అమ్మ ఉంటే అదృష్టం, ఆనందం, అది అనంతం అనమాట. ఒక్కటి రెండు మాటల్లో చెప్పేది కాదు అమ్మ గురించి. అమ్మ అంటే అలాంటి వ్యక్తి. సృష్టిలో నూటికి నూరు పాళ్ళు కూడా బిడ్డ ఎలా ఉన్నా, ఏ రూపంలో ఉన్నా, మంచిగా ఉన్నా, చెడ్డగా ఉన్నా, అంగవైకల్యంతో ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రేమించగలిగేది ఒక్క తల్లి మాత్రమే. ఇంకెవరు ఆ స్థానాన్ని భర్తీ చేయలేరు, అంత ప్రేమించలేరు. ఇది కూడా నూటికి నూరు పాళ్ళు నిజమనమాట. అందుకే చెప్తున్నాను, అమ్మ ఉన్నవాళ్ళు చాలా అదృష్టవంతులనైనా. అది అది అదృష్టమా దురదృష్టమా అని ఎప్పుడు తెలుస్తుంది అంటే మీకు, ఒకవేళ అంటే అమ్మ వాల్యూ తెలియని వాళ్ళైతే నిజంగా ఆ అమ్మను కోల్పోయినప్పుడు ఖచ్చితంగా తెలుసుకుంటారు అమ్మ ఉంటే ఎంత అదృష్టం అనేది. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది నేను ఎక్కడో విన్నదే, ఇది నేనేం కనిపెట్టింది కాదు. అదేమిటి అంటే, ఇది కూడా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి చెప్తూ ఒకళ్ళు ఒక వీడియోలో చెప్తే విన్నానమాట. అది కూడా వాళ్ళు ఇంగ్లీష్లో చెప్పారు, నేనైతే మీకు ఇప్పుడు తెలుగులో చెప్తాను. ఒక అమ్మ వచ్చి ఒక కొడుకుని లేవరా నాన్న కాలేజీకి వెళ్ళాలి, లేవరా నాన్న కాలేజీకి వెళ్ళాలి అని లేపుతుందంట. లేపుతుంటే ఆ కొడుకు ఇంకాసేపు లే తర్వాత లేస్తాను తర్వాత లేస్తాను అంటున్నాడంట. లేదురా నాయనా, నువ్వు ఖచ్చితంగా ఈరోజు కాలేజీకి వెళ్ళే తీరాలి అని తల్లి లేపుతుందంట. కానీ ఆ కొడుకు బద్ధకంతో లేవడం లేదట. లేవకపోతే అప్పుడు నీళ్లు తెచ్చి జల్లేసి, ఈరోజు ఖచ్చితంగా నువ్వు వెళ్ళాలిరా, నీ రిటైర్మెంట్ డేరా ఈరోజు, నీకు సన్మానం ఉందరా, నువ్వు వెళ్ళి తీరాలరా అని చెప్పిందంట. ఇప్పుడు మీకు అర్థమైందా? ఆయన రిటైర్మెంటే, ఆయన కాలేజ్ ప్రిన్సిపాల్, ఆయన రిటైర్ అయ్యారు, ఈరోజు ఆయనకి సన్మానం కాలేజీలో. అంటే రిటైర్మెంట్ డే వచ్చిందంటే సిక్స్టీ అబౌవ్ ఏజ్ ఉంటుంది కదండి. అలాంటి ఏజ్లో కూడా తన తల్లి వచ్చి ఆయన్ని లేపుతుంది కదా, అది కదా నిజమైన అదృష్టం అంటే. అంత ఏజ్ వచ్చిన తర్వాత కూడా తన తల్లి తన పక్కనే ఉన్నది, అది కదండి నిజమైన అదృష్టం. అది చిరంజీవి గారిని ఉద్దేశించి చెప్పారనమాట ఆయన. చిరంజీవి గారికి ఇప్పటికీ ఆయన తల్లిగారు ఉన్నారు. ఆయన విజయ రహస్యం, ఆయన గొప్పవాడు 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 అంటే సినిమాల వల్ల, ఇంకా దేని వల్ల, ఆస్తుల వల్ల, అంతస్తుల వల్ల, లేదా ఆయన చేసిన సేవా కార్యక్రమాల వల్ల కాదు. ఆయన ఇంకా ఆయన తల్లి ఆయనకు ఉన్నది, ఆయన తల్లికి ఆయన వంట చేసి పెట్టుకుంటాడు, కొడుకు వచ్చాడని ఆ తల్లి కొడుకు వంట చేసి పెట్టుకుంటుంది, అది కదా నిద్ర నిజమైన అదృష్టం అని చెప్పారనమాట. ఆ మాట నిజంగా నాకు ఎంతో అంత నచ్చిందనమాట. నేను ఎప్పటికీ మర్చిపోలేని ఈ మాటని. అది కదండి నిజమైన అదృష్టం అంటే, అది కదా నిజమైన అదృష్టం. అంతే కదండి. మా అమ్మగారి గురించి చెప్పాలంటే ఆవిడ చాలా గొప్ప వ్యక్తి, మానవతా మూర్తి.
ఇప్పుడు కూడా నాకు బాధేస్తుంది. ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఈ మే ట్వంటీ సిక్స్ వస్తే. అయినా సరే నిన్న మొన్న జరిగినట్టే అనిపిస్తుంది నాకు. నిజంగా చాలా గొప్ప మానవతామూర్తి అండి మా అమ్మగారు. ఈ రకంగా ముం మీ ముందు కూర్చుని ఏదో ఒక మంచి విషయాన్ని మీ ముందు చర్చించగలిగి మీతో మాట్లాడగలుగుతున్నాను అంటే అది మా అమ్మగారు మాకు నేర్పించిన సంస్కారమే అని నేను బల్లగుద్ది మరీ చెప్తాను అనమాట. ఇది మా అమ్మ నుంచి మాకు వచ్చిన సంస్కారం. అంత గొప్పవారండి మా అమ్మవారు. మా అమ్మగారు నిజంగా ఎన్ని మంచి విషయాలు చెప్పేవాళ్ళంటే ఎక్కడ ఎలా ప్రవర్తించాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏ సిచ్యువేషన్లో ఎలా ఉండాలి అనేది చాలా చక్కగా నేర్పించారనమాట. ఒక్క ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఇప్పుడు సిచ్యువేషన్లో ఏముందంటే ఆడమగ సంపాదిస్తున్నారు, మాట ఎందుకు పడాలి, ఒకరితో మాట ఎందుకు పడాలి అని చెప్పేసి ఎవరికి వాళ్ళే సొంత నిర్ణయాలు తీసేసుకుని జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారండి. కానీ మా అమ్మగారు అలా చెప్పేవాళ్ళు కాదు. మా పెళ్ళైన అప్పట్లో చాలా చిన్న ఏజ్లో మ్యారేజ్ అయిపోయినప్పుడు చిన్నప్పటి నుంచి నేను ఎంతో గారాబంగా పెరిగాను అనమాట మా పెద్దమ్మ పెద్దనాన్నగారి దగ్గర. అంత గారాబంగా పెరిగిన పిల్లకి సడన్గా టెన్త్ అయిపోగానే పెళ్లి చేసేస్తే ఎలా మసులుకోవాలి అనేది ఎలా తెలుస్తుంది చెప్పండి. అయినా సరే నేను ఎప్పుడు దురుసుగా ప్రవర్తించింది లేదనుకో, కాకపోతే కొంచెం ఇప్పుడు కూడా నన్ను అబ్జర్వ్ చేసే వాళ్ళకి మీకు తెలుస్తుంది. మా శ్రేష్ఠ మామ్ ఛానల్ నుంచి అశ్విని అయితే నువ్వు పిచ్చి తల్లివే పిన్ని అంటది. నేను కొంచెం మంచితనంతో ఉన్న అమాయకురాలనే. అది నేను నన్ను నేను నేను అది ఒప్పుకుంటాను అనమాట. నా అమాయకత్వం వల్ల ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేసినప్పుడు కొన్ని సిచ్యువేషన్స్ అత్తారింట్లో వస్తూ ఉంటాయి కదండి. ఇంకా అవన్నీ ఇప్పుడు చెప్పడం భావ్యం కాదు. కానీ అలా ఏదన్నా జరిగినప్పుడు నేను బాధపడినప్పుడు మా అమ్మగారు ఎప్పుడూ నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు కాదు. అదే అండి ఆవిడ గొప్పతనం అంటే. ఇప్పుడు సపోర్ట్ చేసి ఇదిగా మాట్లాడారనుకోండి మనకి ఇంకా ఎక్కిపోతుంది అనమాట. మనమే రైట్ అనుకుని ఎదుటి వాళ్ళు రాంగ్ అనుకుని వాళ్ళ మీద మనకి ద్వేషభావం వచ్చే అవకాశం ఉంటుంది. అది భర్త మీద కానీ అత్తమామల మీద కానీ. కానీ మా అమ్మగారు ఎప్పుడూ నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు కాదు. వాళ్ళనే సపోర్ట్ చేసి నువ్వేం చేసావు, నువ్వు అలా చేసి ఉండకూడదు, అలా చేయకూడదమ్మా అనేసి చెప్పేవాళ్ళు అనమాట. అంతేకాదు కాపురం అంటే ఎలా చేయాలో తెలుసా, వాళ్ళు కాలుతో తన్నుతుంటే మనం చూరు పట్టుకుని వేలాడుతున్నట్టు చేయాలి. ఎందుకంటే ఇవాళ కోపం ఇవాళలాగా ఉండదు, ఇప్పుడున్న కోపం సాయంత్రానికి ఉండదు, ఇవాళ ఉన్నట్టు రేపు ఉండదు, రేపు ఉన్నట్టు ఎల్లుండి ఉండదు, అన్నీ సర్దుకుంటాయి. కాబట్టి ఇదే చిన్న విషయాన్ని పెద్ద విషయంగా చేసుకుని దూరాలు పెంచుకోకూడదు అని చెప్పేసి ఎంతో చక్కగా వివరించి చెప్పేవాళ్ళు అనమాట మా అమ్మగారు. అంతేకాదండి ఎప్పుడు మార్నింగ్ కల్లా ఈవినింగ్ కల్లా వచ్చేమనేవారు ఈయన.
మా అమ్మ ఎప్పుడు కూడా ఈరోజుకు ఉండండి రేపు వెళ్దురుగాని అని ఎప్పుడు అనేవారు కాదు. ఎందుకంటే నువ్వు నిన్ను నువ్వు రావాలి అన్నప్పుడు నిన్ను తీసుకొస్తున్నారు కాబట్టి ఆయన వచ్చేయమన్నప్పుడు నువ్వు వెళ్ళిపోవాలి తప్ప ఉంటానని అనకూడదు అని చెప్పేవారు అనమాట. నేను అనేదాన్ని మా అమ్మని, ఏ అమ్మాయినా సరే రెండు రోజులు ఉండు తల్లి అంటే నువ్వేంటమ్మా వెళ్ళిపోమంటున్నావు అని అడిగేదాన్ని ఇదే అమాయకత్వంతో. అప్పుడు కూడా లేదు లేదు మళ్ళీ అవసరమైనప్పుడు మళ్ళీ తీసుకొస్తారు కదా, ఆ అబ్బాయికి ఏదో పని ఉంది అంటున్నారు కదా వెళ్ళాలి అని చెప్పేసి రెడీ చేసి పంపించేసేవాళ్ళు అనమాట మా అమ్మగారు. అప్పట్లో నాకు అర్థం కాక నాకు కోపం వచ్చేది, ఎవరైనా ఉండమంటారు నేనేమో ఉందామని వచ్చాను, మా అమ్మ ఏంటి వెళ్ళి వెళ్ళి అని పంపించేస్తుందని చెప్పేసి. తర్వాత ఎప్పుడో ఒకసారి చెల్లి వాళ్ళ దగ్గర డిస్కస్ చేసినప్పుడు అప్పుడు చెల్లి వాళ్ళు చెప్పారనమాట, అమ్మ నీ ముందు ఎప్పుడు బాధపడదు, బాధపడితే నువ్వు ఇంకా డల్ అయిపోతావు అనేసి మా ముందు చెప్తుంది, పాప మా అక్క ఉందామని వచ్చింది నేనే పంపించేశాను, నువ్వు వెళ్ళిన తర్వాత చాలా బాధపడింది అని చెప్పేసి. ఇలా ఎన్నో ఎన్నో మెమరీస్ ఉన్నాయండి మా అమ్మగారు చెప్పినవి, చేసినవి, ఆచరించినవి, చూపించినవి. అంతే కదండి, మా అమ్మకి మేము ఐదుగురు పిల్లలం. అప్పట్లో పెద్దగా ఏమీ ఉండేది కాదు. అయితే ఎడ్లు బండి ఉండేవి. నాన్నగారు రెండు మూడు రోజులు ప్రయాణం ఎడ్లు బండు ఏదైనా వేసుకుని వెళ్తే రెండు రెండు మూడు రోజులు పట్టేదంట. అలాంటి టైంలో ఒక్కతే పిల్లల్ని చూసుకుంటూ ఏంటన్నా, ఎందుకంటే నాన్నమ్మ గారు లేరు. నాన్నమ్మ గారు నేను కడుపులో ఉన్నప్పుడే చనిపోయారట. తాతయ్య గారిని చూసుకుంటూ మమ్మల్ని చూసుకుంటూ ఎన్నో కష్టాలు పడి మమ్మల్ని అయితే పెంచడం జరిగిందండి. కానీ నేను ఎప్పుడూ దగ్గర లేకపోయినా కానీ అమ్మ కష్టపడుతోందని మాత్రం నాకు అర్థమయ్యేది. అప్పుడు అనుకుంటూ ఉండేదాన్ని. అంటే అనేవాళ్ళు పెద్దవాళ్ళు కూడా ఒక మాట అంటూ ఉంటారు కదా, ఓర్చుకున్న వాళ్ళకి తేట నీరు వస్తుంది, ఎప్పుడు ఒకలాగే ఉండదు, ఎద్దు ఎప్పుడు ఒక పక్కనే పడుకోదు, తేట నీరు వస్తుంది తేట నీరు వస్తుంది అని అనేవారు. కానీ నేను చూసినంత వరకు మా అమ్మ ఎప్పుడు కష్టపడమే చూసానండి. అందుకే ఎప్పుడు కూడా నేను ఇంత ఎమోషన్ అయిపోతూ ఉంటాను. అమ్మకి తేట నీరు అనేది నేనైతే చూడలేదు. ఆవిడ అలా కష్టపడుతూనే కాలం చేసేసారనమాట. సరే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే. అమ్మ ఒక అద్భుతం అండి, అమ్మ ఒక అదృష్టం. తల్లిదండ్రుల్ని బాగా చూసుకోండి. తల్లిదండ్రులను చూసుకున్నవాడు జీవితంలో ఆశీర్వదించబడతాడు, చాలా పై స్థాయికి ఎదుగుతాడు. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. అమ్మా నాన్నల్ని నిర్లక్ష్యం చేయకండి. అమ్మా నాన్నల్ని చూసుకున్నవాడు, అమ్మా నాన్నలు ఉన్నవాడు అదృష్టవంతుడు. అలాగే అమ్మని నాన్నని జాగ్రత్తగా చూసుకున్నవాడు పై స్థాయికి ఎదుగుతాడు. ఎప్పటికీ ఉన్నతంగానే ఉంటాడు. అది గొప్ప విషయం అన్నమాట. మనం గొప్పగా ఎదగడం, గొప్పగా సంపాదించడం గొప్ప కాదండి. నీకంటూ చెప్పుకోవడానికి మా అమ్మా నాన్నలు వెళ్ళిపోయేంత వరకు వాళ్ళని నేను చాలా జాగ్రత్తగా చూసుకున్నాను అనే ఒక సాటిస్ఫాక్షన్ ఉందే, అది అన్నిటికన్నా గొప్పదన్నమాట. చెప్తున్నాను కదా, ఇప్పుడు నేను అమ్మని అర్ధాంతరంగా కోల్పోయినందుకు ఐదేళ్ల నుంచి బాధపడుతూనే ఉన్నాను. ఆ బాధ లేకుండా ఉండాలి అంటే మన వాళ్ళను ఉన్నప్పుడే జాగ్రత్తగా గొప్పగా చూసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే నిన్ను గొప్ప స్థాయికి తీసుకువెళ్తుందని నా అభిప్రాయం. ఈ నా అభిప్రాయాన్ని మీరు ఏకీభవిస్తున్నారా? ఏకీభవిస్తుంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఉంటానిక, బాయ్ మరి. జై హింద్, జై భారత్.